సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గంధద్వారాం నిత్యపుష్టాం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపక్వయే సమర్పయామి.
ప్రోగ్రామ్ జరుగుతుంది సార్.
కాని సముద్రస్య గృహాయ మే అలంకరణార్థమితి అక్షితాం సమర్పయామి.
ఈడ ఉన్నాడు భూమి పూజ సార్.
ఓం గోవిందాయ
మున్సిపల్ ఆఫీస్లో ఒకటి ఉంది సార్, దాని తర్వాత ఆఫీస్కి వస్తుంది.
ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణ ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నా వనస్పత్యుద్భవదివ్యై నానాగంధస్మనోహరం ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రదుఖ్యతాం సాక్షాత్ ధూప యా ఫలిభ్యः అఫల అపుష్ప యాచ పుష్పిణీః బృహస్పతయ పుజస్థానో కొంచెం గుమ్మసః ఫలోదకేన స్నానం స్నాపయామి.
ఓకే సార్, కొట్టండి.
యా అపుష్ప యాచ పుష్పిణీః స్నానం స్నాపయామి.
కాంట్రాక్టర్ ఆయన్నే.
కాంట్రాక్టర్ నేనేనా? మాషా మామని ఫోటో తీసి
లకత్
యా ఫలిభ్యः
ఉమ్.
ఫల పుష్పాయాచ పుష్పిణీః బృహస్పతయ పుజస్థానో కొంచెం అతః ఫలోదకేన తత్సంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీః స్వస్తిరస్తు నః అనుషేభ్యः ఊర్జం జిగాతి భేషజం శం నో అత్యుత్పదే శం చతుష్పదే.
సార్ కెమెరా.
సార్ చూడండి సార్.
ఓం శాంతి శాంతి శాంతిః.
సూపర్.
హార్దికం శాస్త్రం పూర్ణం దదాతి మదం చాని.
ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన.
మోహన్.
సార్ కెమెరా అందరూ స్మైల్. మ్యామ్ మ్యామ్ ఓకేనా?
ఉండే government hospital, one of the biggest government hospital, medical college అనుకోండి, suppose to be one of the best. ఇక్కడ నుంచి డాక్టర్స్ అనుకోండి, చాలా సీనియర్ డాక్టర్స్ అయ్యి one of the famous doctors are all from Kurnool Medical College. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చాలా డెవలప్మెంట్స్ చేసేది ఉంది. అందు భాగంలో మనకి ఎన్డీఏ ప్రభుత్వం అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వైరాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించిన బిల్డింగ్ సపరేట్ ఉండాలా. ఎందుకంటే వైరాలజీ అనేది it's very crucial. అది ఏదో అక్కడ టెస్ట్లు చేసేది మామూలు ల్యాబ్లో ఉన్నట్లు ఉండదండి. చాలా సేఫ్టీ ప్రికాషన్స్ అవి ఉండే ఉంటాయి కాబట్టి సపరేట్ బిల్డింగ్ శాంక్షన్ చేయడము, విత్ ఇన్ త్రీ మంత్స్లో కంప్లీట్ చేయాలనే ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. కాంట్రాక్టర్తో కూడా మాట్లాడినాం. సో ఏదైతే అది గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ అనేది it is our my top most priority also. చాలా డెవలప్ చేసేది ఉంది. అంతకుముందు గవర్నమెంట్ ఐదేళ్ళు పెద్ద పట్టించుకోలేదు, ఏమీ చేయలేదు. స్టెప్ బై స్టెప్ రెగ్యులర్గా రివ్యూస్ చేయడము, సూపరింటెండెంట్ గారితో రివ్యూస్ చేసి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ సార్ట్అవుట్ చేసుకుంటూ పోవడం. తర్వాత ఓపీ బ్లాక్ అనేది కూడా చాలా ఓల్డ్ కావడం జరిగింది. ఈ మధ్యనే ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. దాదాపు నూట యాభై కోట్లతో స్టార్ట్ చేసి అక్కడికి ఆపేయడం జరిగింది అనమాట. చూతాయిగా ఓకే ప్రీవియస్ ప్రభుత్వం ఏదో స్టార్ట్ చేయాలా ఏదో చేయాలనుకొని అసలు బడ్జెట్లు ఏమి ఎట్లా తేవాలా ఆలోచన లేకుండా ఊరికే స్టార్ట్ చేసి అక్కడికి నిలిచేసేయడం జరిగింది. సో అది అమౌంట్ శాంక్షన్ చేసే విషయంలో కూడా మన చంద్రబాబు గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. చాలా క్రూషియల్ సార్ ఇది. ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డిస్ట్రిక్ట్స్ ఇక్కడికి వస్తారు. ఎందుకంటే చాలా క్రిటికల్ కేసెస్ కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది కాబట్టి అదే కాకుండా డెవలప్మెంట్ కూడా ఆన్ అ రెగ్యులర్ బేసిస్ ఏమేమి ఉన్నాయో అవన్నీ చేయాలని ఆలోచిస్తున్నాం. ఈ మధ్యనే one twenty eight slice C T స్కాన్ది కూడా స్టార్ట్ చేయడం జరిగింది. దాని భాగంలోనే మన సూపరింటెండెంట్ గారు కూడా చెప్పడం జరిగింది, ఏదైతే I think on P P P మోడల్లో రన్ అవుతా ఉంది, దాదాపు ముప్పై లక్షలు ఖర్చు అవుతా ఉంది అంటున్నారు. అది అది కూడా త్వరలో ఆపేసి మన ఓన్ సిటీ స్కాన్ ఉంది కాబట్టి అది కూడా గవర్నమెంట్కి సేవ్ చేసే విషయంలో కూడా every step we are getting involved. Will see what best we can do. మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలా, కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్ గ్రో కావాలనే ఉద్దేశంతో ఈ డెవలప్మెంట్ వర్క్స్ అన్ని టేకప్ చేయడం జరుగుతుంది. ఈ ప్రభుత్వంలోనే జరుగుతుంది అది.